ఇది శాంతి ఆసనం లేక శవాసనం. ఇంకా వేయవలసిన ఆసనాలు ఏంటంటే ప్రతిరోజు వేయాల్సిన ఆసనము తల్లిలాంటి ఆసనం అన్నమాట. ఆసనాలకి తల్లి లాంటిది సర్వాంగాసనం. సర్వాంగాసనం ఎలా వేయాలో ఇప్పుడు మెల్లిగా నేర్చుకుందాం. సర్వాంగాసనం వేయడానికి రెండు కాళ్ళు చాపి అంటే దండాసనంలోకి వచ్చి వెల్లికిలా పడుకోవాలి. వెల్లికిలా పడుకుని కాళ్ళను పైకెత్తి మెల్లిగా అంతే సర్వాంగాసనం. చేయడం రాని వాళ్ళు మొదట్లో కాళ్ళను పైకెత్తి ఇలా ఉన్నా సరిపోతుంది. దీన్ని విపరీత కరణి అంటారు. ఇలా స్ట్రైట్గా చేస్తే సర్వాంగాసనం. ఇంకా బాగా చేయడం వస్తే ఇందులో పద్మాసనం కూడా వేయచ్చు. సర్వాంగాసనం వేయడం, సర్వాంగాసనంలో ఇలా కూడా చేయొచ్చు. ఇంకా కొందరు సర్వాంగాసనంలో ఇలా సైక్లింగ్ చేస్తారు. ఒరిజినల్ సర్వాంగాసనం ఇది. మెల్లిగా తలను లేపకుండా శాంతి ఆసనంలో విశ్రాంతి తీసుకోవాలి.
ఇప్పుడు మత్స్యాసనం ఈజీగా చేసే మెథడ్ ఇది. ఇలాగ మోచేతి మీద చేసి థైరాయిడ్, గొంతు నొప్పి, గొంతు మెడ నొప్పులు అలాంటివన్నీ రాకుండా చేస్తుంది మత్స్యాసనం. ఇలా బయటకు వచ్చేటప్పుడు ఇలా తల పైకెత్తి మెల్లిగా రిలాక్స్ అవ్వాలి, శాంతి. ఇదే మత్స్యాసనాన్ని ఇంకో విధంగా, అంటే ఒరిజినల్ మత్స్యాసనం అయితే ఇలా పద్మాసనం వేసుకుని మెల్లిగా మోచేతులు సపోర్ట్తో ఇలా లేచి ఈ వీటిని పట్టుకోవాలి. ఇలా కూర్చుని ఇలా మోచేతుల సపోర్ట్తో ఇలా ఇలా పడుకుని మెల్లగా ఇలా ఇలా బొటనవేలు పట్టుకుని మత్స్యాసనం. మత్స్యాసనం వల్ల మెమరీ పవర్ పెరుగుతుంది, గొంతు సమస్యలు తగ్గుతాయి, మెడ నొప్పులు అవి తగ్గుతాయి. తీవ్రమైన మెడ నొప్పులు ఉన్నవాళ్ళు డాక్టర్ గారి సలహా ప్రకారం మాత్రమే ఈ ఆసనాన్ని చేయాలి. మిగతా ఆసనాలు చేయడానికి టైం లేని వాళ్ళు ఈ రెండు ఆసనాలను చేస్తే, అంటే సర్వాంగాసనం, మత్స్యాసనం చేసినా చాలు.